జిల్లెల్ల గ్రామానికి చెందిన అబ్బాడి రాజిరెడ్డి అనే సాధారణ రైతును గత మూడు రోజుల క్రితం అక్రమంగా, అన్యాయంగా అధికారులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం చాలా బాధాకరం. ఇలా ఆ కుటుంబానికి పూర్తిగా మద్దతు తెలిపేందుకు జిల్లా రెడ్డి సంఘం పక్షాన, మండల రెడ్డి సంఘం పక్షాన మరియు జిల్లాల గ్రామ రెడ్డి సంఘం పక్షాన అందరం ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా కూడా వారి తాతల నుండి తండ్రులకు, తండ్రుల నుంచి రాజిరెడ్డి గారికి ఏదైతే భూమి వచ్చిందో దాన్ని రెండు వేల పద్దెనిమిదిలో పిఓటి చట్టం కింద, మరి గవర్నమెంట్ పెట్టిన చట్టం కిందనే వారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంత స్పష్టంగా ఉన్నటువంటి డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా మరి చూసి కూడా తనకు ఆపరేషన్ అయినటువంటిది ఆ కనికరం లేకుండా మరి అధికారులు ఇలా తనను జైలుకు పంపడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా నేను రెడ్డి సంఘం పక్షాన అడుగుతా ఉన్నాను. ఇలా దేశానికి అన్నం పెట్టి ఒక రైతును, సాధారణ నిరుపేద రైతును ఈ రకంగా చేయడం మరి సిగ్గుచేటు. మరి ఇలా నేను ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏదైతే రాజిరెడ్డి గారిని జైలుకు పంపిర్రో, రిమాండ్ చేసిర్రో, బేషరత్గా ఇయ్యాల కానీ రేపు కానీ విడుదల చేయకపోతే ఖచ్చితంగా మా మన రెడ్డి సంఘాల పక్షాన మరి పోరాటాన్ని ఉధృతం చేసి మరి వారు ది ప్రభుత్వం దిగొచ్చేదాకా ఖచ్చితంగా కొట్లాడతాం, ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైనా కానీ మరి గ్రామాల లోపల ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు భూములకు సంబంధించి మరి ఎంఆర్ఓ గారు లేకుంటే ఆర్ఐ గారు క్షేత్రస్థాయి ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని చట్టపరంగా కాకుండా అన్యాయంగా అక్రమంగా ఆక్రమించుకున్నట్టయితే తప్పకుండా వారు బాధ్యులవుతారు. కానీ ఇక్కడ ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఒక ఇంటి పేరును బేస్ చేసుకొని ఇలా తనను జైలుకు పంపడం సమంజసం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు స్పందించి ఇమీడియట్గా మరి రాజిరెడ్డి గారు, అబ్బాయి రాజిరెడ్డి గారిని రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా రెడ్డి సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల రెడ్డి సంఘాల నాయకులకు, గ్రామ రెడ్డి సంఘాల నాయకులకు, జిల్లా రెడ్డి సంఘాల నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జిల్లాల గ్రామంలో మొన్న అక్రమంగా అరెస్ట్ చేసిన రైతు కుటుంబాన్ని రాజిరెడ్డి గారి వాళ్ళ ఫ్యామిలీని మేము కలవడం జరిగింది. రెడ్డి సంఘం తరపున వాళ్ళను కదిలిస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంటతడి పెట్టడం, ఎందుకంటే ఒక సామాన్య రైతు తను ఉంటే పొలం దగ్గర లేకపోతే ఇంట్లో అంతే, తన పని ఏదో తను చేసుకుంటూ వెళ్ళేవాడు. తనకి అంటే లీగల్గా ఉన్న ఒక ముప్పై గుంటల భూమిని వీళ్ళు ఎంక్వైరీలు చేయకుండా ఏం చేయకుండా వట్టిగా అక్రమంగా అరెస్టు చేసి తనను ఇబ్బంది పెట్టడం. తనకు మొన్న మొన్ననే అంటే శస్త్రచికిత్స జరిగిందట, తను ఆ ఇబ్బందులతోటి కూడా ఉన్నాడు. ఊళ్ళో అంటే ఎంక్వైరీ చేసి అధికారులు అంటే ఎట్లా చేసిర్రు, ఆ ముప్పై గుంటల భూమి అధికారులు చేసిర్రు కదా, అప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేయాలి కదా, వాళ్ళ మీద కూడా ఒక చర్య తీసుకోవాలి. మరి వాళ్ళు అంటే వేరే రకంగా చేసిరా, ఇల్లీగల్గా చేసిరా, అది లీగల్ అయినప్పుడే చేస్తారు కదా ఎవరైనా. అటువంటప్పుడు సామాన్య రైతులను ఇబ్బంది పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయడం ఇది బాధాకరం. ఇది ఇలాగే సాగితే అసలు అంటే ప్రజలు రోడ్ల మీదకి వచ్చే స్థితిని తీసుకొస్తుర్రు. మరి ఒక ఒక పేద కుటుంబాన్ని ఒక రైతును అరెస్ట్ చేస్తుర్రు అంటే దానికంటే ముందు ఎంక్వైరీ చేయాలి. అధికారి అంటే ఏ అధికారి చేసిండు, ఏ చట్టం ప్రకారం చేసిండు, దేని ప్రకారం వీళ్ళకి వచ్చింది అని ఎంక్వైరీ చేసి తర్వాత వీళ్ళ దగ్గరికి వచ్చి ఆ భూమి వీళ్ళు కబ్జా చేసిర్రా, మరి ఎట్లా చేసిర్రు, వాళ్ళు అంటే లీగల్గానే ఉన్నారా అని ఒక ఎంక్వైరీ తర్వాత వాళ్ళ దగ్గరికి వచ్చి అరెస్ట్ చేయడం. అది కానీ మొత్తానికి ఎవరిని పడితే వాళ్ళను ఇంటి పేరు అంటే సర్నేమ్ సేమ్ ఉందని ఎవరిని పడితే వాళ్ళను అంటే వెళ్ళి అక్రమ అరెస్ట్ చేయడం, పేదవాళ్ళు వాళ్ళు అంటే ఇబ్బంది పడుతుర్రు చాలా. వాళ్ళు ఇంట్లోకి వెళ్తే వాళ్ళని కదిలిస్తే వాళ్ళు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏడవడం జరుగుతుంది. తనకు శస్త్రచికిత్స జరిగిందట, తనని ఇప్పుడు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇది నిజంగా బాధాకరమైన విషయం. వెంటనే దీన్ని అంటే గవర్నమెంట్ దీన్ని దృష్టిలో తీసుకొని తనను వెంటనే విడుదల చేయాలి. ఇంకా ముందు కూడా ఎప్పుడైనా ఎవరినైనా అరెస్ట్ చేసేటప్పుడు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. ప్రతి వాళ్ళు మీ అధికారుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి ఎట్లయింది, అధికారులు చేస్తే తప్ప ఎవరు రైతులు వాళ్ళ పేరు మీద భూమి కాదు. ఒకసారి ఎంక్వైరీ చేయండి, నిజమే కాదా ఇది అని ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది. ఈ అక్రమ అరెస్టులు ఇప్పటికైనా ఆపితే కొంచెం బాగుంటుందని మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఇలాగే సాగితే నిజంగానే అందరు రైతులు కావచ్చు, మా రెడ్డి సంఘం తరపున కావచ్చు, రోడ్డు మీదకి ఎక్కాల్సి వస్తుంది. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి కంపల్సరీ మేము అందరం అండగా ఉంటాం తను రిలీజ్ అయ్యేంత వరకు.